Hi everyone, welcome to Arogya Ruchulu. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి పూరి అండ్ పూరి కూరని బయట హోటల్లో దొరికే అంత టేస్టీగా ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలాగే ఏం టిప్స్ ఫాలో అవుతే మనకి పూరీలు బాగా పొంగుతాయో కూడా చూపిస్తానండి, చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి మిక్సింగ్ కోసం ఒక బౌల్ తీసుకుని హాఫ్ కిలో వరకు పూరి పిండిని అయితే వేసుకుంటున్నాను. ఈ పిండి గోధుమ పిండి లేదా మైదా పిండి కాదండి, పూరి కోసం సపరేట్గానే పిండి అమ్ముతారు, లేదా కచ్చి ఆట అని కూడా పిలుస్తారు. ఇది ఇలా ఉంటుంది. మైదా పిండి అయితే చాలా స్మూత్గా ఉంటుంది. ఈ పిండి వచ్చేసి పూరి పిండి అన్న కచ్చి ఆట అన్నా కూడా బయట అయితే మనకి షాప్లో కిరాణా స్టోర్లో అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు ఇందులోని సాల్ట్ అలాగే వాటర్ని వేసుకుని ముద్దగా కలుపుకోవాలి. ఇగో నేను చూపిస్తున్న ఈ విధంగా కలుపుకోవాలి పూరి పిండిలాగా. ఇలా కలుపుకున్న తర్వాత ఫైనల్లీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని మళ్ళీ మొత్తం అంతా కూడా కలుపుకొని కంపల్సరీ ఒక 5 మినిట్స్ అయితే పిండిని అయితే నానబెట్టుకోవాలి. ఈ పిండి నానేసరికి ఈలోగా పూరి కూరని ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ఫస్ట్ స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులోనే ఒక 10 గ్రామ్స్ వరకు ఆయిల్ వేసుకుని వేడి చేసుకుని జీలకర్ర, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, అర స్పూన్ ఆవాలు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక పావు కిలో ఉల్లిపాయలని సన్నంగా చీరుకుని ఇలా వేసుకోవాలి. ఎక్కువగానే పడతాయండి మనకి పూరీ కర్రీకి ఆనియన్స్ వచ్చి. ఇలా సన్నంగా చీరుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని ఒక రెబ్బ కరివేపాకు అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఈ ఆనియన్స్ మనకి 20% కుక్ అయితే సరిపోతుంది. ఇంకోండి ఈ విధంగా ఉడికితే మనకి సరిపోతుంది. ఇప్పుడు ఇందులోని వాటర్ వేసుకోవాలి ఒక గ్లాస్ వరకు. ఇలా మొత్తం అంతా ఒకసారి కలుపుకొని ఇందులోని ఇప్పుడు ఒక స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కూడా ఎక్కువ వేసుకోవద్దండి, కొద్దిగా లైట్గా తగ్గించి వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనకి వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు శనగపిండి అండి ఒక 2 స్పూన్లు వాటర్లో కలుపుకుని ఈ విధంగా వేసుకోండి. ఇలా వేసుకుని మొత్తం అంతా కూడాని బాగా కలుపుకోవాలి. ఈ పూరీ కూరకి ఆనియన్స్ ఎక్కువ ఉంటేనే మనకి పర్ఫెక్ట్ టేస్ట్ అన్నది వస్తుంది. ఇలాగ ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా మనకు పూరి కూర అయితే రెడీ అయిపోయింది. లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులోని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ముందుగా మనం నానబెట్టుకున్న ఈ పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలండి పూరి కోసం. పూరి ఎప్పుడు కూడా చిన్నగా చేసుకోవాలండి. మీకు మూకుడు పెద్దదైతేనే ఎంత పూరి చేసుకున్నా పర్వాలేదు, మనకి ఫ్రీగా పొంగాలి అనుకుంటే కనుక కంపల్సరీ చిన్న పూరీలు చేసుకోండి. ఇంట్లో చిన్న చిన్న కడాయిలు ఉంటాయి కాబట్టి. ఇలా చపాతీ కర్రతోటి రెండు వైపులా కూడా ఇలాగా పొడిపిండి వేసుకుంటూ మీకు నచ్చిన సైజులోని పూరీని అయితే ప్రెస్ చేసుకోండి. ఫైనల్లీ నేనైతే ఇలా చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు మరిగే నూనెలోని కంపల్సరీ ఆయిల్ అయితే కంపల్సరీ మరిగితే మనకి పూరి అన్నది పొంగుతుంది. ఇంకొన్ని చూసారా, ఈ విధంగానే ఈ పూరీని ఇందులో వేసుకుని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. బాగా ఎర్రగా కూడా వేయాల్సిన అవసరం లేదు, పూరి త్వరగా కుక్ అయిపోతుంది. ఆయిల్ మాత్రం మనకి చాలా వేడిగా ఉంటే మాత్రమే పూరీలు పఫీగా బాగా పర్ఫెక్ట్గా పొంగుతాయి. ఆ విషయం అయితే కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. ఇలా నేను పూరీలు అయితే ఫైనల్లీ చేసేసాను. చూసారా ఏ విధంగా ఈ విధంగా పొంగినాయి నాకు. పూరీకి మైదా పిండి కాదండి, పూరీ పిండి అని అడిగినా మనకి షాప్లో బయట దొరుకుతుంది. లేదా ఆ కచ్చి ఆట అన్నా కూడా మనకు బయట ఆ షాప్లో అయితే ఇస్తారు. ఇంకోండి ఫైనల్లీ నాకు పూరి అండ్ పూరి కూర రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసుకుంటే అచ్చం బయట హోటల్లో చేసినంత టేస్టీగా వస్తాయి, చాలా స్మూత్గా కూడా వస్తాయి. చూసారా ఒక్క ఏలుతోటి ఎలా తుంపుతున్నానో. Finally puri and puri curry ready అయిపోయింది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి.